అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లి రాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సహస్రనామ పూజలు, అలాగే భవానీ భక్తులకు మాలధారణలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా విగ్రహదాతలు కీర్తిశేషులు కొరతాల రాము కుమారుడు కొరతాల వాసు, దొడ్డి రాము దంపతుల చేతుల మీదుగా కలశ స్థాపన ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా తొలి పూజలో ఈ దంపతులు కూర్చొని పూజ చేశారు. అలాగే శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి మొదటి రోజు సువర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భవానీలు, భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, కమిటీ సభ్యులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు శ్రీ కనకదుర్గమ్మ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఉదయం నుంచి సుమారు 500 మందికి అమ్మవారి సన్నిధిలో ఉచితంగా మాలధారణలు చేయడం జరిగిందని, అలాగే ముందుగా కలశ స్థాపన, కలశ అర్చన కార్యక్రమంతో ఈ కార్యక్రమంలో ప్రారంభమయ్యాయని తెలిపారు. అదేవిధంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తారని, అందులో భాగంగా ఈ రోజు సువర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారని, ఈ యొక్క దర్శనం చేసుకున్న భక్తులకు ఎటువంటి లోటుపాట్లు ఉండవని శాస్త్రం చెబుతుందని, కనుక అధిక సంఖ్యలో భక్తులు, భవానీలు వచ్చి అమ్మవారిని దర్శించుకుని కృపకు పాత్రులయ్యారని తెలిపారు. అలాగే ప్రతి నిత్యం ఉదయం, సాయంత్రం సహస్రనామాలతో పూజలు నిర్వహించబడతాయని అన్నారు. అలాగే అమ్మదయ్య ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గొర్లి వంశీ, నందా వినయ్, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నీతాః ప్రణతాస్మతాం. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి సోమవారం అనగా ఈరోజు తెల్లవారుజామున 4 గంటల నుండి అమ్మవారి సన్నిధిలో ఉచితంగా దీక్షాధారణతో కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా ప్రారంభించబడ్డాయి. మరి ఈరోజు చూస్తే అమ్మవారి సన్నిధిలో సుమారు 1000 మంది వరకు భవానీలకు దీక్షాధారణ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఉచితంగా చేసి ఉన్నాము. అదేవిధంగా ఉదయం 10 గంటల 15 నిమిషాలకి సుముహూర్తంలో అమ్మవారి కలశ స్థాపన చేసుకుని ఉదయము సాయంత్రము కూడా ప్రతినిత్యము సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాన్ని అమ్మవారి సన్నిధిలో అమ్మవారికి అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉన్నాం. సర్వే జనాః సుఖినో భవంత్యర్థం, అందరూ కూడా బాగుండాలి అనేటటువంటి సూక్తితో గ్రామాభివృద్ధి కోసం గ్రామ ప్రజలు, భక్తులు, భవానీలు, మహిళల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలు పొందుతూ ఉన్నాం. అదేవిధంగా విజయవాడ మాదిరిగా ప్రతిరోజు కూడా మన ఆలయంలో అమ్మవారికి రోజుకొక విశేష అలంకరణతో పాటుగా విశేష ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కూడా నిర్వహించటకు సంకల్పించి ఉన్నాం. జై దుర్గా భవానీకు.
శ్రీమాత్రే నమః. అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేటలో వెలిసినటువంటి దుర్గమ్మ వారి యొక్క గుడికి ఈరోజు రావడం జరిగింది. మేము ఈ అమ్మవారు చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి అమ్మవారు. విజయవాడలో ఎంత అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారు, ఇక్కడ లక్ష్మీదేవిపేటలో వెలిసినటువంటి ఈ అమ్మవారు కూడా అంత శక్తివంతమైనటువంటి అమ్మవారు. ఈ అమ్మవారు ఎవరు కోరిన కోరికల్ని నెరవేర్చేటటువంటి చక్కని చల్లని తల్లి. అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయానికి ఈ నవరాత్రుల్లో చాలా అద్భుతమైనటువంటి పూజలతో ఈ గుడి చాలా విలసిల్లుతోంది. ఈ దర్శనం చేసుకోవడానికి, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు వచ్చాం. చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు చాలా చల్లని చూపులతో అందరినీ కూడా ఈ లక్ష్మీదేవిపేట గ్రామాన్నే కాకుండా లోకమంతటినీ కూడా సర్వమానవుల్ని కూడా చక్కగా సంరక్షిస్తుందని కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.